నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ దొండకాయ వెల్లుల్లి కారము. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని అవి ముచ్చుకలు తీసేసి కట్ చేసిన తర్వాత ఇలా ఒక దొండకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు ఫ్రై చేసేటప్పుడు బాగా ఉడికిపోతాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని అందులోనే ఒక నాలుగు పావులు ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిలే మనకి ఫ్రై అంతటికి సరిపోతుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఫ్రై చేసుకున్నాము. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. ఇలా వేసిన తర్వాత మన ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి. ప్రతి ఒక్కరు కూడా నా సబ్స్క్రైబర్ అందరూ కూడా మరి ఈ విషయం గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. దుర్గాస్ కిచెన్ నుండి నందనా కిచెన్కి మార్చడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి కూడా తప్పక ఒక వీడియో పంపించండి, షేర్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే ఒక ఎనభై శాతం ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. నాకు ఒక యాభై అరవై శాతం ఉడికిపోయినవి అయితే ఈ విధంగా ఫ్రై చేయాలి. చాలా ఈజీ ప్రాసెస్. దీనిలోకి పప్పు చారు కానీ, సాంబార్ కానీ, రసం కానీ అలా ఉంటే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్నవారు ఇలాగ కూడా తినేస్తారు. అంత కమ్మగా వచ్చిందనమాట ఈ ఫ్రై అయితే. మనకి దొండకాయ ముక్కలు అయితే వేగిపోతున్నాయి చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా ఇలా వేగినప్పుడు తీసుకోవాలండి పక్కకి. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లే అబ్జర్వ్ చేయండి. మరి ఇంత చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. దొండకాయని ఒక్కొక్క వెజిటేబుల్ కర్రీని మనం రకరకాలుగా చేసుకోవచ్చండి. మరి ముక్కలు పక్కకు తీసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసి ఒక రెండు స్పూన్లు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అలా ఒక రెండు స్పూన్లు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్, పెద్ద స్పూన్ అంతా ధనియాలు అవి కూడా అలా వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని దోరగా సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇవి మీడియంగానే హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతాయి. కొన్ని చిటికెడని మెంతులు వేసాను. ఇంక ఇప్పుడు ఇవి ఈ నాలుగు రకాల ఐటము దినుసులు మనము నిదానంగా సిమ్లో ఉంచి వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి. ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించండి. ఒక పది వెల్లుల్లి, పది నుండి పన్నెండు వెల్లుల్లి వరకు వేసాను. ఇవి కూడా కొంచెం రెండు నిమిషాలు వీటితో పాటు అలాగా వేయించేసుకుందాము. వాటిలో ఉన్న చెమ్మ కొంచెం ఆరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే తర్వాత మనకి చూడండి ఇలా వేగిపోయినాయి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత తగినంత సాల్ట్ వేసాను ఇందులోనే. ఈ సాల్ట్ కూడా మనకి అవి గ్రైండ్ చేసేటప్పుడు ముద్ద అవ్వకుండా ఇందులో వేస్తే వేడికి పొడి ఆరిపోతుంది కాబట్టి అందులో వేసుకొని కొంచెం సేపు అలా ఉంచుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ వేసాను. మనం తీసుకున్న దొండకాయలకి కారం సరిపోతుంది. ఒక స్పూన్, పెద్ద స్పూన్ వేసాను. మీరు కారం ఎంత తినగలరో చూసి వేసుకోండి. మరింత తినేవారు కూడా ఉంటారు కాబట్టి చూసి వేసుకోండి మీరు ఎంత తినగలరో. ఇప్పుడు అవన్నీ కూడా కొంచెం చల్లారి పెడదాము. మనం దొండకాయలు తీసిన ఆయిల్ అయితే ఉంది కదా, అది వేరే బౌల్లోకి షిఫ్ట్ చేశాను. ఇప్పుడు దీనికి ఆయిల్ అందులో వేడైన తర్వాత కొంచెం నాలుగైదు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. అలాగే పోపు గింజలు ఒక స్పూన్ వేసాను. అన్నీ కలిపినాయి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపి ఒక స్పూన్ వేసాను. ఇలా వేయించుకోవాలి వీటిని అయితే ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలోకి తుంచి వేసాను. అలా వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకొని కొంచెం చిటికెడంత ఇంగు వేసాను. ఒకసారి కలుపుదాం. అలా ఇంగు వేసిన తర్వాత కొంచెం అంత పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకుందాము. ఈ పోపులోనే వేస్తే పచ్చి వాసన పోతుంది, అందుకే పోపులో వేస్తున్నాను నేను. ఇప్పుడు అవి వేసిన తర్వాత మనం తీసి పక్కన ఉంచుకున్న దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఈ దొండకాయ ముక్కలు ఇందులో వేసేసి అలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న వెల్లుల్లి కారం ఏదైతే ఉందో అది దొండకాయ ముక్కల్లో వేసేసి ఇలా కలుపుకోవాలి. దొండకాయ ముక్కలకు పట్టే విధంగా మొత్తం కూడా అలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేయాలండి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా వచ్చిందండి. మాటల్లో చెప్పలేను నేను, అంత రుచిగా ఉంది. కొంచెం సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేసాను. ఈ స్టేజ్లో సాల్ట్ చూసి వేసుకోండి చాలా పోతే. ఈ విధంగా మనం తీసుకున్న నాలుగు పావుల ఆయిల్ సరిపోయింది మనకి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. అలా కొత్తిమీర వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఒక మూడు రెండు మూడు నిమిషాలు అలాగా ఫ్రై అయిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమే. దొండకాయల కారం అంతా పట్టే విధంగా రెండు మూడు నిమిషాలు అలాగా మగ్గించుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి. మనకు చూడండి ఎంతో గుమగుమలాడే దొండకాయ వెల్లుల్లి కారము రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకుండా తప్పకుండా. ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత టేస్టీగా ఉందో అంటే మాటల్లో చెప్పలేను. మరి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కూడా నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.